ఏం ఎలగబెట్టని ఇక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు బహుశా రైతులకి జ్ఞాపక శక్తి లేదనుకుంటున్నారో ఏమో, కానీ రైతు ప్రతి రైతు తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్లుగా రైతుల పట్ల కేసీఆర్ కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ చూపిన ప్రేమకు బదులు తీసుకున్న చర్యలు మర్చిపోలేదు. ఆనాడు ఖమ్మంలో మిర్చి రైతులు మద్దతు ధర కోసము ధర్నాలు చేస్తే గజ దొంగల కన్నా హీనంగా బేడీలు వేసి కొట్టుకుంటూ జైలుకి తీసుకెళ్ళిన సందర్భం ఇంకా రైతాంగం మర్చిపోలేదు. ఇది కేసీఆర్ నిర్వాహకం. ఆనాడు సిరిసిల్లలో ఇసుక మాఫియా, కేటీఆర్ కనుసన్నల్లో నడిచిన ఇసుక మాఫియా ఇసుకనంతా తోడేస్తూ మాకు నీళ్ళు లేకుండా చేస్తా ఉన్నారని చెప్పినప్పుడు ఇసుక లారీలతో కొట్టి చంపడమే కాకుండా ఆనాడు తెలంగాణ ఇవ్వడంలో ప్రముఖ పాత్ర వహించిన మీరా కుమార్ గారు సందర్శనకు వస్తే నిర్బంధ నిర్బంధం వహించి మమ్మల్ని అందరూ అరెస్ట్ చేసినట్టు సంఘటన ఈ రాష్ట్ర రైతాంగం మర్చిపోలేదు. పదేళ్ల కాలంలో ఒక్క పైసా అంటే పైసా రైతు బీమాని పట్టించుకునే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. వృధాగా పోయినాయి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు. గత ఏడాది అకాల వర్షాలు పడతాయి వరంగల్, ఎకరాకు పదివేలు ఇస్తారని బాటంగా ప్రకటించినారు, నయా పైసా ఇవ్వలేదు. వరంగల్కి హెలికాప్టర్లో పోయి పక్కనున్న కల్లాన్ని సందర్శించిన పాపాన పోలే. దీనికి తోడు సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తూ వారు కొనట్లేదు అని వీరు వీరు ప్రొక్యూర్ చేయట్లేదు వారు కాలయాపన చేసి వేల రైతు కుటుంబాలకు గోస పుచ్చుకున్న సంగతి ఇంకా తెలంగాణ రైతాంగం మర్చిపోలేదు. బహుశా మీరు మర్చిపోయారు, మేము ఇలా ధర్నా చేస్తే ఆదరిస్తారు అనుకుంటున్నారేమో. వరి వేస్తే ఊరి అన్నది ఎవరు? వరి వేస్తే ఊరి అన్నది కేసీఆర్ కదా. దొడ్డు బియ్యాలు వేయకండి, అంత సన్న బియ్యాలు వేయండి అని ఆయన ఫామ్ హౌస్ మాత్రం వంద ఎకరాల్లో దొడ్డు వరిని వేసుకున్న సందర్భం మర్చిపోయినారా? సీఎం గారు సన్న బియ్యం వేసుకున్న మర్చిపోయినారా? ఈ రకంగా చెప్పుకొని పోతే పదేళ్లలో రైతు బంధు పేరిట ఇచ్చిన డబ్బు తప్ప దానికి పది రేట్లు రైతులకు నష్టం జరిగిన సంఘటనలు ఎక్కువ ఉన్నాయి. ఏ విషయంలోనూ రైతుకి బాసర నిలవకపోగా రైతుల్ని కేవలం ఓట్లుగానే పరిగణించిన కేసీఆర్ ఎన్నికల సమయంలో తాయిలాలు ఇవ్వడం, తద్వారా దానికి పది రేట్లు రైతులు ముంచడం. మీరు అన్ని ధరలు తీసుకోండి, పసుపు కానీ, చెరుకు కానీ, పప్పు దినుసులు కానీ ఒక్కటన్నా కూడా ప్రజలకు మేలు చేసే, రైతుకు మేలు చేసే విధంగా ధరలు పెరిగినాయా? ఎంఎస్పికి చేరువలో ఉన్నాయా? ఏదీ లేకుండా ఇవాళ వరి వరి పంటని ప్రొక్యూర్ చేయట్లేదనే మాట చెప్తూ ధర్నా చేయడం సిగ్గుచేటు. నేను లెక్కలతో సహా చెప్తా ఉన్నాను. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ప్రొక్యూర్మెంట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు తొమ్మిది ఏప్రిల్ నాడు స్టార్ట్ చేసి చేయాల్సిన ఏడు ఏడు వేల ముప్పై ఒకటి ఉంటే మొదటి రోజున మూడు వందల ముప్పై ఐదే తెరిచి రెండు లక్షల ముప్పై మూడు మెట్రిక్ టన్నులు మాత్రమే ప్రొక్యూర్ చేయడం జరిగింది. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఇరవై మూడు ఇరవై నాలుగులో వారు తొమ్మిది ఏప్రిల్లో తెరిస్తే మేము ఇరవై ఐదు మార్చిలోనే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ తెరిచి మొదటి రోజు ఏడు వందల ఒక వంద నలభై నాలుగు ఏడు వేల ఒక వంద నలభై నాలుగు చేయాల్సి ఉంటే మొదటి రోజునే ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది తెరిచిన సంఘటన రైతులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు ఆనాడు రెండు లక్షల ముప్పై వేల.